రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం STUAP డెబ్బై ఐదు వసంతాల వజ్రోత్సవ వేడుకలలో భాగంగా నేడు కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్లు, బిస్కెట్లు అందజేసినట్లు ఆ సంఘం నాయకులు గురుకుమార్ తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అంటే కేవలం ఉద్యమాలు, పోరాటాలే కాదు, సామాజిక సేవలో కూడా ముందు ఉంటుందని ఆయన తెలిపారు.
నిజాం నిరంకుశ పాలన ఎదిరించి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రానికి పూర్వమే ఏర్పడినటువంటి సంఘం మన రాష్ట్రోపాధ్యాయ సంఘం. ఈరోజు రాష్ట్రోపాధ్యాయ సంఘం అంచెలంచెలుగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాల్లోనూ, మరి ఈరోజు ఉన్నత ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల్లోనూ, అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ విజయకేతనం ఎదిరిస్తూ ఎప్పుడూ నిత్యము ఉపాధ్యాయ సమస్యల పరిష్కార దిశగా ఉన్న పనిచేస్తున్న సంఘం రాష్ట్రోపాధ్యాయ సంఘం. మరి ఈ రాష్ట్రోపాధ్యాయ సంఘంలో మేము కూడా ఒక కార్యకర్తలుగా, ఒక నాయకులుగా పనిచేస్తున్నందుకు గర్వపడుతూ ఈ యొక్క సంఘం యొక్క డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవాలు ఈ నెల పన్నెండు పదమూడు తేదీల్లో కర్నూలు పట్టణంలో, మన పూర్వపు రాజధాని కర్నూలు పట్టణంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సో ఈ యొక్క వజ్రోత్సవాలు జయప్రదం చేయాలని మనము ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ లోకాన్నంతని పిలుపునిస్తూ పన్నెండు పదమూడు తేదీల్లో కర్నూలులో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో జరిగేటువంటి ఈ యొక్క Vajrochava vedukalu జయప్రదం చేయాలని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఈ వజ్రోత్సవాల సందర్భంగా మన జమ్మలమడుగు రీజన్లో నిన్నటి దినము మొక్క పాఠశాలల్లో మొక్కలు నాటడం కార్యక్రమం ఏర్పాటు చేసినాము. అలాగే ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లు, బ్రెడ్, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టి ఒక కేవలము ఉపాధ్యాయ సంఘం అంటే ఉద్యమాలు, పోరాటాలే కాదు, సామాజిక సేవలో ముందున్నామని తెలియజేస్తూ మరి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఈ నెల పన్నెండు, పదమూడు తేదీలలో కర్నూలులో జరిగే ఎస్టీయు వజ్రోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.